కొత్త అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్తరాంధ్ర వ్యాప్తంగా శ్రీ నూకాంబిక అమ్మవారి జాతరలు అత్యంత భక్తి ప్రపత్తులతో జరిగాయి. ఉదయం నుంచి అమ్మవారి ఆలయాలకి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. విశాఖ జిల్లా పెందుర్తిలో శ్రీ నూకాంబిక అమ్మవారి జాతర అత్యంత వైభవంగా జరిగింది. వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. భారతీయ జనతా పార్టీ పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం కన్వీనర్ గొర్లె రామనాయుడు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖశాంతులతోని వర్ధిల్లాలని, పాడి పంటలు వృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఆయన వెంట బీజేపీ నాయకులు ప్రసాద్, వెంకటేష్ తదితరులు ఉన్నారు. అలాగే జీవీఎంసీ ఎనభై తొమ్మిదో వార్డు నర్వ గ్రామంలో నూతనంగా నిర్వహించిన శ్రీ నూకాలమ్మ ఆలయంలో జాతర ఘనంగా జరిగింది. వేద పండితులు శాస్త్రోక్తంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్రాజ్, పశ్చిమ M L A Ganababu, Y C P incharge Alari Anand Kumar, T D P రాష్ట్ర కార్యదర్శి Bandaru Appalanaidu, G V M C T D P floor leader Peela Srinivasarao తదితర ప్రముఖులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తే, నేను గొర్రె రామనాయుడు, పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్, భారతీయ జనతా పార్టీ. ఈరోజు పెందుర్తిలో నో శ్రీ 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 నూకాంబిక అమ్మవారి పండగ మహోత్సవానికి హాజరవడం జరిగింది. అలానే ఉత్తరాంధ్రలోనే నూకాంబిక అమ్మవారు చాలా ప్రసిద్ధిగాంచారు. పెందుర్తి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చే నూతన సంవత్సరం అంతా కూడా సుఖశాంతులతో చల్లగా ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులు అందరు ప్రజలందరి పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.